వస్తారు. రోజు మందిరానికి వస్తున్నారు మీరు అంటే ఆ భిక్షగాడు రోజు మందిరం దగ్గర అడుక్కుంటున్నాడంటే ఆ మందిరానికి ఏం వస్తుంది? జనాలు వస్తా పోతా ఉన్నారు. ఎందుకు వస్తున్నారు, ఎందుకు పోతున్నారంటే వ్యాపార లావాదేవీలు జరుగుతూ ఉన్నాయి. జరుగుతూ ఉన్న ఆ వ్యాపార లావాదేవీలను బట్టి వాడికి ధర్మం చేస్తున్నారు. వాడికి ఇంక ఇది బాగుందండి, ఇక ఎక్కడికి వెళ్ళిన అవసరం లేదు. మరి బాబు భిక్షం అడుక్కునే బదులు దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రభు నా బ్రతుకును మార్చని ఎందుకు అడగలేకపోయాడు? ఆ సంఘంలో ఉన్న సంఘ సభ్యులు, ఒరే బాబా ఎందుకు భిక్షం అడుక్కుంటావు, దేవుని మందిరాలకు తీసుకువెళ్తాం, మందిరం నిన్ను పడేస్తాం, దేవుని వేడుకో, ప్రభు నిన్ను బాగు చేస్తాడు, యేసే నిన్ను స్వస్థపరుస్తాడు, నీ కాళ్ళ ముందు నిలబడతావని చెప్పేసి ఏ ఒక్కడన్నా చెప్పారా? చెప్పలా. అది ప్రక్కన పెట్టండి. కానీ ఆ మందిరంలో సేవకులు లేరండి, నాకు అర్థం కాల. మరి ఆ మందిరంలో పాస్టర్ గారు ఉంటే, దైవ సేవకులు ఉంటే, మరి బాబు ఎందుకు అడుక్కుంటావురా, మందిరంలోకి రా తీసుకెళ్తాను, నేను ప్రార్థన చేస్తా, సంఘం ప్రార్థన చేసేది, మీరు ప్రార్థన చేసుకో, దేవుడు నిన్ను బాగు చేస్తాడనేవాడు. అంతే కదా. ఈరోజు నువ్వు వెళుతున్న ఆరాధనకి వెళ్ళే ఆ క్రమంలో నీకు ఒక దేవుని దర్శనం కలిగిన సేవకుడు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు వెళ్ళి ఆరాధనకు వస్తున్న క్రమంలో ఒక సేవకుడు దేవుని పిలుపునందుకొని దేవుని చిత్తానుసారంగా సేవ చేసే సేవకుడు మీ కొరకున్నారు. మీరు వెళుతున్న ఆరాధనలో ఆరాధన జరుగుతూ ఉన్నది, జీవము గల దేవునికి ఆరాధన జరుగుతూ ఉన్నది. అటువంటప్పుడు దేవుని మందిరం మీద రోడ్డు పక్కన కూర్చొని భిక్షం ఎత్తుకోవాల్సిన అవసరం ఎత్తుకుంటుంది వాళ్ళకి? అంటే వీళ్ళు ఎక్కడ ఉన్నారంటే వ్యాపార లావాదేవీలు జరిగే సంఘానికి వెళుతున్నారు. అందరూ అదేననుకుంటారు. మీరు అట్ట భ్రమపడొద్దు దేవుని ప్రజలారా. కొంతమంది సేవకులు నమ్మకంగా దేవుని దర్శనాన్ని, పిలుపును కాపాడుకుంటూ దేవుని చిత్తం నెరవేర్చే సేవకులు ఉన్నారు కాబట్టి ఈ రోజున ఈ విధంగా.